Welcome to BSR news. నేను మీ ప్రసన్న. దర్శనాపురి వాసవి వనితా క్లబ్ తరపు నుంచి లంకోజనపల్లి రోడ్డులోని ఎక్సలెంట్ స్కూల్ నందు పిల్లలచే ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షురాలు మునగా లక్ష్మీకుమారి, ప్రధాన కార్యదర్శి తల్లం సావిత్రి, కోశాధికారి పరుచూరి దుర్గాకుమారి, వైస్ ప్రెసిడెంట్ తల్లాకుల లక్ష్మి, పానుగంటి వైదేహి, తల్లం సత్యవతి, కొల్లూరు సుశీల, జడ్సీ కొల్లా సుజాత, తల్లం మాధవి, రాధాదేవి, రమాదేవి, తాళ్లపల్లి ప్రసన్న, అత్తులూరు సుజాత మరియు వాసవియన్స్ అందరూ పాల్గొనడం జరిగింది. ముగ్గుల పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కన్సోలేషన్ బహుమతులు ఇవ్వడం జరిగింది. మొదటి 5 మందికి గిఫ్ట్లు పంపిణీ జరిగింది.
My name is Chandana Sri. I was studying 7th class. In Excellent School English Medium School. Excellent English Medium School. Thank you.
Everyone, I am studying seventh.
Okay.
Good afternoon, everyone. My name is M. Renuka. I am studying 10th standard in Excellent English Medium School. In our school conduct Muggul Poti Vasavi Club members. Thank you.
My name is Harshita. My study in 6th class. Excellent School English Medium School. Thank you.